Welcome back to Naidu Exam Warriors YouTube channel. ఇంకెవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. అయితే మనకి ఆంధ్రప్రదేశ్లో నూతనంగా కూటమి ప్రభుత్వం అయితే ఏర్పడింది. కూటమి ప్రభుత్వం హామీల్లో ఒక ప్రధానమైన హామీ, మేనిఫెస్టోలో పెట్టిన హామీ ఈ నిరుద్యోగ భృతి. నిరుద్యోగ భృతి అయితే ఇదే కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్ టు నైన్టీన్లో కూడా ఈ విధమైన హామీ అయితే ఉండేది. అందులో భాగంగా ఆ గవర్నమెంట్లో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ కంటే ముందు నిరుద్యోగ భృతి కూడా అందజేయడం జరిగింది. అయితే ఈ కూటమి అధికారంలో వచ్చిన తర్వాత చాలా లక్షల్లో ఉద్యోగాలు కల్పిస్తామని కూడా చెప్పడం జరిగింది. అలాగే ఉద్యోగం లేని వారికి నిరుద్యోగ భృతి కూడా ఇవ్వడం ఇవ్వడం జరుగుతుందని అయితే చెప్పడం జరిగింది. అయితే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ఎంప్లాయిడ్ యూత్ అంతా కూడా ఉద్యోగాల కోసము, అలాగే ఉద్యోగం సాధించినంత వరకు కూడా నిరుద్యోగ భృతి కోసం అయితే ఎదురు చూస్తున్నారు. అయితే చాలామంది అభ్యర్థులు, తమ్ముళ్ళైతే కావచ్చు, అన్నలైతే కావచ్చు, చాలామంది అభ్యర్థులు అసలు ఈ నిరుద్యోగ భృతి ఏ ప్రాతిపదికన ఇస్తారు, ఎప్పటి నుంచి ఇస్తారు, అసలు దీనికి సంబంధించి డీటెయిల్స్ చెప్పండి అని చెప్పేసి, ఎప్పుడు ప్రారంభమవుతుందని చెప్పేసి కూడా చాలామంది అడుగుతున్నారు. ప్రతిరోజు కూడా ఉద్యోగాలకు సంబంధించి ఎలాగ అడుగుతున్నారు, ఈ నిరుద్యోగ భృతి కోసం కూడా అలాగే అడుగుతున్నారు. నిరుద్యోగ భృతి కోసం అడుగుతున్నారంటే వాళ్ళని ఎవరిని కూడా తప్పు పట్టలేము. ఎందుకంటే మూడు వేల రూపాయలు ఇస్తామని అయితే హామీ ఇవ్వడం జరిగింది. ఆ మూడు వేల రూపాయలు ఇస్తే ఏవో ఖర్చు అనేది మనకి క్లియర్ అవుతుంది. అయితే టెన్షన్ లేకుండా చదువుకోవచ్చు అనేది కూడా ఒక ముఖ్య ఉద్దేశంగానైతే భావించవచ్చు. అయితే దీనికి సంబంధించి మనకున్నటువంటి డేటా ఏమిటంటే, గతసారి ప్రభుత్వము ఈ నిరుద్యోగ భృతి ఇచ్చినప్పుడు ఏ విధమైన గైడ్లైన్స్ ఫాలో అయిందో ఒకసారి మనం తెలుసుకుంటే, నెక్స్ట్ మనకు నిరుద్యోగ భృతి ఇవ్వడానికి అసలు ఎవరు ఎలిజిబుల్, ఎవరికి వస్తుంది ఏంటనేది అయితే మనకు ఒక ఐడియా అయితే రావడం జరుగుతుంది. గతసారి ఇచ్చిన నిరుద్యోగ భృతిని ఒకసారి అబ్జర్వ్ చేసి ఈ వీడియోని అయితే చేయడం జరిగింది. ఎంతో కొంత హెల్ప్ అవుతుంది. అంటే చిన్న చిన్న వాటికి మనం క్లియర్ చేసుకుంటే నిరుద్యోగ భృతి ఎప్పుడు వచ్చినా కూడా వెంటనే మీరంతా కూడా ఎలిజిబుల్ అవుతారు. అయితే నిరుద్యోగ భృతి పొందాలంటే అప్పుడున్నటువంటి ఏజ్ ఎంత పెట్టాడంటే twenty two to twenty sorry twenty two నుండి థర్టీ ఫైవ్ ఇయర్స్ అండి. ఓకే, ఇరవై రెండు సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వయసు గల అందరికీ కూడా నిరుద్యోగ భృతి అయితే ఇవ్వడం జరిగింది. ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఇవ్వడం అయితే జరిగింది ఇంట్లో. అయితే ఈ ము ఇరవై రెండు నుంచి ముప్పై ఐదు సంవత్సరాలకు సంబంధించి ఏ విధమైన ఏజ్ రిలాక్సేషన్ కానీ రిజర్వేషన్ కానీ ఏమీ ఉండవండి.
ఈసారి కూడా ఇరవై రెండు నుంచి ముప్పై ఐదు సంవత్సరాలే పెట్టే అవకాశం అయితే ఉంది. అయితే ఎవరు ఎలిజిబుల్ అనేది ఒకసారి మనం చూసుకుంటే ఏ విధమైన గవర్నమెంట్ ఎంప్లాయీ కూడా ఎలిజిబుల్ కాదు, ఇది అందరికీ తెలిసిందే. అయితే ప్రైవేట్ ఉద్యోగం ఎవరైతే చేస్తున్నారో వీళ్ళు కూడా ఎలిజిబుల్ కాదండి. అయితే వాళ్ళు పిఎఫ్ అకౌంట్ అయితే ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఎలిజిబుల్ కాదండి. ఈ P F account private private job job holders ఎవరైతే ఉన్నారో ఈ పిఎఫ్ అకౌంట్ ఉన్న వాళ్ళైతే ఎవరు కూడా ఎలిజిబుల్ కాదు. అయితే మీరు ఒకసారి చూడండి, ఎవరికైతే పిఎఫ్ అకౌంట్ ఉందో లేదా ఎవరైతే ఆల్రెడీ ప్రైవేట్ జాబ్ చేస్తున్నారో, మీరు ప్రైవేట్ జాబ్ చేసినప్పుడు మీకు పిఎఫ్ అనేది కట్ అయ్యేది కదా, అంటే మీకు పిఎఫ్ అకౌంట్ ఉంది కదా. ఇప్పుడు నిరుద్యోగ భృతి రావాలంటే ఆల్రెడీ మీరు జాబ్ చేశారు, కొన్ని డబ్బులు అయితే సంపాదించుకున్నారు, ఇంకా చదువుకుందామని చెప్పి జాబ్ మానేశారు. అయితే ఈ సమయంలో మీకు పిఎఫ్ అకౌంట్ కనుక క్లోజ్ అవ్వకపోతే మీకు నిరుద్యోగ భృతి అనేది రాదండి. సో ఈ పిఎఫ్ అకౌంట్ ఎవరైతే ఉందో మీరైతే కంప్లీట్గా దీన్ని క్లోజ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇంకా ఎలిజిబిలిటీ ఎలిజిబిలిటీ ఏమిటంటే మీ ఇంట్లో ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయీ కనుక ఉంటే మీకు ఈ నిరుద్యోగ భృతి రాదు. ఫ్యామిలీలో మీరు ఎంప్లాయీ కాకూడదు, ఫ్యామిలీలో గౌట్ ఎంప్లాయ్ ఉండకూడదండి. అంటే ఆ కుటుంబంలో గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండకూడదు. అసలు ఆ కుటుంబంలో గవర్నమెంట్ ఎంప్లాయీని మనం ఎలా గుర్తిస్తామంటే ఒక రేషన్ కార్డులో గవర్నమెంట్ ఎంప్లాయీ కనుక ఉంటే మీరు ఎలిజిబుల్ కాదు. మీ రేషన్ కార్డులో మీ కుటుంబం ఉండొచ్చు, గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నది వేరేగా వాళ్ళని స్ప్లిట్ చేసేసి వాళ్ళని వేరే కార్డు ఇచ్చేసి ఉంటే మీకు వస్తుంది. ఎవరికైనా కనుక మీ కుటుంబంలో గవర్నమెంట్ గవర్నమెంట్ ఎంప్లాయీ ఉంటే వాళ్ళని స్ప్లిట్ చేసేసి వేరే కార్డులో పెడితే కనుక మీకు ఈజీగా ఈ యొక్క నిరుద్యోగ భృతి అయితే రావడం జరుగుతుంది. అలాగే ఖచ్చితంగా వైట్ రేషన్ కార్డు ఉండాలండి. ఓకే, ఖచ్చితంగా వైట్ రేషన్ కార్డు ఉండాలి, చూసుకోండి ఎవరికైనా లేకపోతే ఒకవేళ అప్లై చేస్తే వస్తుంది. అలాగే ఫైవ్ ఎకరాస్ లోపు భూమి ఉండాలండి. భూమి ఉండాలి అనేది ఇక్కడ క్వాలిఫికేషన్ కాదు. ఐదు ఎకరాలు దాటకున్నా మీకైతే ల్యాండ్ ఉంటేనే మీరంతా కూడా ఎలిజిబుల్. ఇది గతసారి తీసుకొచ్చినటువంటి గైడ్ లైన్స్. ఇది కూడా ఇంకా పెంచాలి, ఎందుకంటే ఐదు ఎకరాలు ఉంటే ఏం వచ్చేది, ఎందుకంటే ఏం పండట్లేదు కాబట్టి, పంటలు పండట్లేదు కాబట్టి ఇది కూడా ఒక టెన్ ఎకరాస్ ఉంటే టెన్ ఎకరాస్ పెడితే చాలా బాగుంటుంది. అలాగే ఫోర్ వీలర్ వెహికల్ కనుక మీ కుటుంబంలో ఉంటే, ఫోర్ వీలర్ వెహికల్ కనుక మీ కుటుంబంలో ఉన్నా కూడా మీకు ఈ యొక్క నిరుద్యోగ భృతి అయితే ఇవ్వడం అనేది జరగదు. అలాగే అలాగే గవర్నమెంట్కి సంబంధించినటువంటి సబ్సిడీ లోన్స్ ఉంటాయి కదండి, ఎస్టీ కార్పొరేషన్ నుంచి, బీసీ కార్పొరేషన్ నుంచి, అలాగే ఎస్సీ కార్పొరేషన్ నుంచి ఆ విధమైన లోన్స్ ఎవరైతే తీసుకుంటారో ఫైవ్ ల్యాక్స్ ఫైవ్ ల్యాక్స్ కంటే ఎక్కువ ఎవరైనా మీరు కనుక లోన్ తీసుకుంటే మీకైతే ఈ నిరుద్యోగ భృతి అయితే ఇవ్వడం జరగదు. అలాగే ఎవరైతే ఆల్రెడీ స్టడీ చదువుతున్నారో ఎవరైతే ఆల్రెడీ చదువుతున్నారో మీకు నిరుద్యోగ భృతి అయితే రాదంటే డిగ్రీ చదువుతూ ఉన్న వాళ్ళు కానీ, లేదా పీజీ చదువుతున్న వాళ్ళు కానీ, పిహెచ్డి చదువుతున్న వాళ్ళు కానీ కంటిన్యూ చేస్తే, రెగ్యులర్గా మీరు చదువు కంటిన్యూ చేస్తే కనుక ఈ నిరుద్యోగ భృతి అనేది రాదు. ఎందుకంటే ఆ సమయంలో మీకు స్కాలర్షిప్ లేదా ప్రభుత్వం నుంచి వచ్చే వివిధ పథకాల ద్వారా మీకు డబ్బులు వస్తాయి కాబట్టి మీకైతే ఆ సమయంలో అయితే రాదు. అలాగే మీలో ఎవరైనా అంటే పెన్షన్ ఏదైనా కారణం చేత పెన్షన్ ఇటువంటివి ఏవైనా తీసుకున్నా కూడా మీకు ఈ నిరుద్యోగ భృతి అయితే రాదు. అయితే దీనికి సంబంధించి క్వాలిఫికేషన్ ఏం పెడతాడు అనేది మనం చూసుకుంటే క్వాలిఫికేషన్ అనేది గ్రాడ్యుయేషన్ పెడతాడండి. క్వాలిఫికేషను గ్రాడ్యుయేషన్ అయితే పెట్టడం జరుగుతుంది. ఎనీ డిగ్రీ బీటెక్ ఆర్ అంటే ఈక్వల్ క్వాలిఫికేషన్ అయితే పెడతారు. దీంతో పాటుగా డిప్లొమా డిప్లొమా చేసిన వాళ్ళకి కూడా నిరుద్యోగ భృతి అయితే రావడం జరుగుతుంది. ఇంటర్మీడియట్ ఇవన్నీ కూడా తీసుకోడు. మినిమం డిగ్రీ, డిప్లొమా, పీజీ ఆ లెవెల్లో చదివిన వాళ్ళకైతే మూడు వేల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే వీటిలో ఏవైనా సవరణలు చేసి కొత్తగా ఏదైనా ఇస్తారా లేదంటే యాజ్ it is ఇలాగే ఉంచుతారనేది మనకి మరికొద్ది రోజుల్లో తెలుస్తుంది. ఇది మంత్రిమండలిలో పెట్టేసి డిసైడ్ అయితే అవ్వడం జరుగుతుంది. గతసారి కంటే ఈసారి తొందరగా ఇస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయము. ఎందుకంటే హామీ ఇచ్చారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళు అమలు చేస్తారని నమ్ముదాం. ఎందుకంటే ఈ ప్రభుత్వాన్ని తీసుకురావడానికి ముఖ్యంగా కృషి చేసిన వారు ఎవరంటే నిరుద్యోగులు. నిరుద్యోగుల యొక్క ఆశలు ఈ ప్రభుత్వం పైన పెట్టారు. వాళ్ళ ఆశయాలు చేరుకోవాలంటే ఈ ప్రభుత్వం సహకరించాలి. ముఖ్యంగా గత ప్రభుత్వంలో సంతృప్తి చెందక ఉద్యోగాలు రాలేదనే ఒక థాట్తో ఈ ప్రభుత్వాన్ని అయితే తీసుకురావడం జరిగింది. అందరూ సమిష్టిగా ఓట్లేసి ఓట్లు వేయించి నిరుద్యోగులంతా కూడా కూటమిని అయితే సపోర్ట్ చేసి తీసుకొచ్చారు. దానికి మెయిన్ రీజన్ ఏమిటంటే కూటమి నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా స్పష్టమైన హామీలు అయితే ఇవ్వడం జరిగింది. అంటే మేము ఉద్యోగాలు మీకు కల్పిస్తాము అని అయితే హామీ ఇవ్వడం జరిగింది. అలాగే కల్పిస్తూ ఎవరికైతే ఉద్యోగాలు రావడం లేదో మీకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. ఈ ఏవైతే ఉన్నాయో వీటిని నిరుద్యోగులంతా కూడా నమ్మి ఈ ప్రభుత్వానికి అయితే పట్టం కట్టడం జరిగింది. సో వీలైనంత తొందరగా ఉద్యోగ నోటిఫికేషన్ రిలీజ్ చేసి రిక్రూట్మెంట్ చేసి ఉద్యోగాలు కల్పించి అయినప్పటికీ కూడా పోరాటం చేసి ఉద్యోగాలు రాని వాళ్ళందరికీ కూడా నిరుద్యోగ భృతి ద్వారా ఒక మూడు వేల రూపాయలు ఇస్తే మీరంతా కూడా చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, మరింత చదువుకోవడానికి అయితే తోడ్పాటును అందించిన వారు అవుతారు. నోటిఫికేషన్స్ వస్తాయి, ఆ తరువాత ఇద్దామనే దానికంటే ఈ నోటిఫికేషన్స్కి ఎవరైతే చదువుతున్నారో వాళ్ళందరికీ కూడా ఇప్పుడే నిరుద్యోగ భృతి కనుక మీరు ప్రారంభిస్తే ఆ డబ్బులతో ప్రశాంతంగా టెన్షన్ లేకుండా బెస్ట్గా చదివి ఉద్యోగం సాధిస్తారు. ప్రతి ఒక్కరికి కూడా బాగా చదవండి. I wish you all the best. అలాగే మనం చెప్పిన ఈ గైడ్లైన్స్తో పాటు ఇంకా యాడ్ చేయొచ్చు, తగ్గించవచ్చు. ఇది గతసారి జరిగిందని అయితే మనం చెప్పడం జరిగింది. కంప్లీట్గా యాజ్ it is ఉండొచ్చు, చిన్న చిన్న వాటి ఇటు కూడా మార్పులు చేర్పులు ఉండొచ్చు. అప్పుడు yuvanestham అని పేరు పెట్టడం జరిగింది. ఇప్పుడు ఏం పెడతారు, ఎప్పుడు ప్రారంభిస్తారు అనేది మనకి త్వరలోనే తెలుస్తుంది. మంత్రిమండలిలో దీనికి సంబంధించి నిర్ణయం కూడా తీసుకోవడం అయితే జరుగుతుంది. అలాగే ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో ప్రభుత్వానికి కొంత సమయం అయితే ఇద్దాము. ఆ సమయం ఇచ్చాక ఒకవేళ రాకపోతే అందరూ కూడా ఒక యూనిటీగా అడిగితే ప్రతి ఒక్కటి కూడా నెరవేరుతుందని అయితే భావిస్తున్నాను. I wish you all the best and thank you one and all.